ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నిర్వహించారు. ఈ సందర్భంగా నగర పంచాయతీ కార్యాలయం నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు స్వచ్ఛ భారత్ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని వివరిస్తూ అవగాహన ర్యాలీ నిర్వహించారు. మనోహారం నిర్వహించి పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు పర్యావరణాన్ని పరిరక్షిస్తామని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని, ఈ వారం పాడైపోయిన ఎలక్ట్రానిక్ పరికరాలను నగర పంచాయతీ కార్యాలయాల వద్ద కానీ లేదా గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద అధికారులకు అప్పగించినట్లయితే ఆ వేస్టేజ్ని అధికారులు పర్యావరణానికి ప్రమాదం లేకుండా డిస్పోజ్ చేస్తారని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్నారు. ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ను నిర్మించడమే యొక్క ఉద్దేశంగా సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారని, పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి పిలుపునిచ్చారు.
స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం నాడు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఈ నెలలో చేపట్టినటువంటి ఈ కార్యక్రమం అనేది ఈ వేస్ట్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. టీవీలకు సంబంధించింది కానీ, రేడియోలకు సంబంధించింది కానీ, ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వస్తువులు ఏదైతే పాడైపోయి ఉంటాయో వాటిని ఎక్కడైతే ఆ యొక్క మున్సిపల్ కానీ లేకపోతే గ్రామ పంచాయతీలో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కలెక్ట్ చేసుకున్నటువంటి పాయింట్స్ లో వాటిని అందజేసినట్టయితే వాటిని ప్రాపర్ గా డిస్పోజ్ చేయడం ద్వారా మనకి ఏదైతే వాతావరణం కాలుష్యం కాకుండా ఈ చర్యలు చేపడతా ఉంది. గతంలో లాస్ట్ మనకి దీంట్లో కూడా మనకి ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశం. ప్రతి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్న ఈ కార్యక్రమం సమాజ హితం, ప్రజాహితం కోసము చంద్రబాబు నాయుడు గారు చేపడతా ఉన్నారు. ఈ రోజు మనకు తెలియకుండానే ప్లాస్టిక్ ఎంతో వాడుతా ఉన్నాం. మనకు తెలియకుండానే ఈ మనకి ఈ ఎలక్ట్రానిక్స్ వీటికి సంబంధించినటువంటి వస్తువులు ఎంతో మనం వాడుతూ వాతావరణ కాలుష్యాన్ని బారిన మనం పడేస్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమం ప్రజల క్షేమం కోసం మనం చేపడతా ఉన్నారు. వీటిని మీరందరూ కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ, ఏది ఏమైనా కూడా ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి ఉద్యమ స్ఫూర్తితో చేపట్టినటువంటి కార్యక్రమానికి మేమందరము సంపూర్ణమైన మద్దతు ఇస్తామని తెలియజేస్తూ ఆయన చేపట్టిన కార్యక్రమం విజయవంతం కావాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను.